ఒక కాలేజ్లో ఫెస్ట్ జరుగుతుంది. స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అవ్వారు. ఆ ఫెస్ట్లో అందరూ వాళ్ళకి నచ్చిన ఫుడ్ తింటున్నారు. అక్కడ ఉన్న ఒక అబ్బాయి మాత్రం అలా కూర్చుని డ్రింక్ చేస్తున్నాడు. అంతలో వాళ్ళ క్లాస్ టీచర్ అక్కడికి వచ్చారు. వెంటనే టీచర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మద్యపానం మానవుని నాశనం చేస్తుంది, విద్యార్థి జీవితానికి ఇది గొప్ప శత్రువు అని. తను ఆ మాటలు పట్టించుకోకపోవడం గుర్తొచ్చి సిగ్గుపడ్డాడు. తన తప్పును కప్పుపుచ్చుకోవడానికి టీచర్ను చూసి ఇలా అడిగాడు. టీచర్ గారు, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది, తీరుస్తారా? చెప్పు నాయనా అని టీచర్ అన్నాడు. టీచర్ గారు, ద్రాక్ష పళ్ళు తినడం పాపమా? కాదు నాయనా అని సమాధానం ఇచ్చాడు టీచర్. ద్రాక్ష తిని మంచినీళ్లు తాగవచ్చా టీచర్ గారు? తాగవచ్చు నాయనా. ద్రాక్ష తిని మంచినీళ్లు తాగి ఎండలో నిల్చుంటే పాపమా? అది కూడా కాదు నాయనా. వెంటనే ఆ విద్యార్థి గర్వంగా అన్నాడు, ప్రమాదమేమీ లేకుండా ద్రాక్ష నీళ్లు కలిపి ఎండలో పెట్టి వదిలితే తయారయ్యే మద్యం తాగడం ఎలా తప్పవుతుంది టీచర్ గారు? అప్పుడు టీచర్ నవ్వుతూ ఇలా అన్నాడు, నాయనా, నా ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒకరి తలపై దోసిటితో మట్టి వేస్తే ఏమైనా అవుతుందా? అప్పుడు ఆ అబ్బాయి, ఏం కాదు టీచర్ గారు. నీళ్లు పోస్తే? అది కాదు. ఆ మట్టిలో నీళ్లతో కలిపి ఎండబెట్టి ఇటుక తయారు చేసి ఆ ఇటుకను తలపై వేస్తే? విద్యార్థి ఒకేసారిగా గంభీరంగా చెప్పాడు, అలా చేస్తే తల పగిలిపోతుంది టీచర్ గారు, ప్రాణహాని కూడా జరగవచ్చు. అప్పుడు టీచర్ ఇలా అన్నాడు, అదే నాయనా, మట్టి నీళ్లు పడితే ఏమీ అవ్వదు, కానీ అవి కలిపి ఎండబెట్టి ఇటుక ప్రాణహాని కలిగిస్తుంది. అలాగే ద్రాక్ష నీరు వేర్వేరుగా మంచివే, కానీ అవి కలిపి వండించి వదిలిన మద్యం మానవుని బుద్ధి చెడగొడుతుంది. మత్తు తాగిన మనిషి ఏ పాపమైనా చేయగలడు. అందుకే నేనెప్పుడూ మద్యం తాగకూడదు అని అంటాను. అది వినగానే విద్యార్థి తల వంచి టీచర్ గారి కాళ్ళపై పడి ఇప్పటి నుంచి మద్యాన్ని ఎప్పుడూ తాగను అని ప్రమాణం చేస్తాడు.